హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను మీకు ఒక 3 కలర్స్ చూపించబోతున్నానండి. కలర్ కాంబినేషన్స్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. మొత్తం ఇంత స్టాక్ మాత్రమే మన దగ్గర రెడీగా ఉంది. 3 సారీస్ కూడా నేను కట్టుకుని మీకు చూపిస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చందేరి సీకో మెటీరియల్ అనమాట. కూల్గా ఉంటుంది మనకి. సీకో అనగానే మరి సమ్మర్ వచ్చేసింది కదా, కొంచెం చిరాగ్గా ఉంటుందేమో అనుకుంటారేమో. దీంట్లో చందేరి మిక్స్ ఉంది అండ్ కొంచెం లిటిల్ బిట్ మనం ఎక్కడికైనా అకేషనల్లీ వెళ్ళాలనుకున్నా కూడా చాలా బ్రైట్ లుక్లో అయితే కనిపిస్తుంది. టోటల్గా 3 నెంబర్స్ ఉన్నాయండి. ఇప్పుడు మేము చూపించే ఈ వీడియోలో 3 సారీస్ అనమాట. కట్టుకుంటే మాత్రం చాలా మంచిగా చాలా నిండుగా ఉంది. రేటు మాత్రం చాలా చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. ఇక్కడ మేము ఇస్తున్నాం కదా నంబర్స్, ఈ నెంబర్స్లో ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. 2 2 నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వద్దు, ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీకు ఏదైనా శారీ కావాలి అనుకో, ఆ శారీ నెంబర్ ఇలా నంబర్స్ ఇస్తాం కదా, నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. 1 అని 1, 2 అయితే 2 అని అట్లా పెట్టి ఆ స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి మా వాట్సాప్ నెంబర్కి పెట్టేసి కింద శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే శారీ ఉంటే కనుక వెంటనే మీ నెంబర్ మీద మేము పక్కన పెట్టేసి మీకు స్కానర్ అయితే పంపిస్తాము. విత్ ఇన్ 5 మినిట్స్ లోపు మీరు పే చేసి స్కానర్కి స్క్రీన్ షాట్ పెట్టేసి మళ్ళీ కింద క్లియర్గా అడ్రస్ ఇచ్చేసేయాలి. ఇన్ కేస్ కనుక పే చేయకపోతే ఆ శారీ ఇంకెవరికైనా ఇచ్చేస్తాం. శారీ నెంబర్ 1 ఆల్రెడీ చూపించేసాను కదా, ఇప్పుడు ఈ శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి చాలా మంచిగా అయితే బ్లౌజ్ ఇచ్చారు. శారీలో మనకి సెకండ్ వైపు బోర్డర్ కనిపిస్తుంది కదా సిస్టర్స్, చక్కగా మనకి ఒక పోచంపల్లి బోర్డర్ ఇచ్చారు కదా, ఆ పోచంపల్లి బోర్డర్ ఏదైతే ఉందో అదే border same as it is మనకి బ్లౌజ్ పార్ట్లో కూడా కవర్ చేశారు. ఇదిగోండి, ఈ బ్లౌజ్ మొత్తం కూడా, ఈ హ్యాండ్ మొత్తం కూడా ఈ పోచంపల్లి డిజైన్తో వచ్చింది అనుకోండి ఈ శారీకి ఇంకా మంచిగా అయితే కనిపిస్తుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా వేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఎక్కడ రఫ్నెస్ కానీ గుచ్చుకోవడం కానీ కూడా ఉండదు. శారీలో డిజైన్ వేరు అండ్ ఈ బ్లౌజ్లో వచ్చిన డిజైన్ వేరు. ఇది మొత్తం కూడా ప్రింటెడ్ కాదు అండి. ఇక్కడ మీకు క్రాస్ లైన్స్ ఏవైతే కనిపిస్తున్నాయో ఆ లైన్స్ అన్నీ కూడా మనకి జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి. ఆ డాట్ లాగా కనిపించింది మాత్రమే మీకు ప్రింటెడ్ మోడల్లో వస్తుంది. అలాగే బ్లౌజ్కి హ్యాండ్ మొత్తం కూడా కవర్ అయ్యేలాగా చక్కగా మనకి ఇట్లా పోచంపల్లి డిజైన్ అయితే ఇచ్చారు. రెండో వైపు హ్యాండ్కి మాత్రం మనకి ఇక్కడ వీవింగ్ జరీ వీవింగ్ బోర్డర్ ఉంది కదా, అది కవర్ చేశారు. ఓకే, ఇట్లా వచ్చింది శారీ. చూపిస్తాను కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది చూడండి. చక్కగా ప్రిల్స్ కూడా నాకు మంచిగా సెట్ అయిపోయాయి, స్టెప్స్ కూడా. అలాగే మనకి నడిచినా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. ఎప్పుడు సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయినా అనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా కంఫర్టబుల్గా కూడా కనిపిస్తాయి. ఇదిగోండి, పళ్ళు పార్ట్ అనేది మనకి ఇలా వచ్చింది. ఇది పళ్ళు. ఇక్కడ కూడా మనకి పోచంపల్లి డిజైన్ అయితే ఇచ్చారు. పళ్ళులో కూడా మనకి క్రీమ్ కలర్తో పోచంపల్లి డిజైన్ అయితే వచ్చింది. ఈ శారీస్కి సంబంధించిన స్టాక్ ఎక్కువైతే లేదు సిస్టర్, ఇంత మాత్రమే ఉంది, ఇంత మాత్రమే వచ్చింది. ఓకేనా? నేను నెక్స్ట్ ఇంకొక శారీ కూడా కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
శారీ నెంబర్ 2 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అసలు మర్చిపోవద్దు. ఇది వచ్చేసి మనకి మధ్యలో నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఉంటుంది. శారీ అంతా కూడా నావీ బ్లూ, పైన మనకి పింక్ కలర్ కొంచెం లెంతీ షేడెడ్ బార్డర్ అయితే వచ్చింది. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. అలాగే నేను దగ్గరగా కూడా వచ్చి చూపిస్తున్నాను సిస్టర్. క్లాత్ కూడా మీకు ఆల్మోస్ట్ 90% దగ్గరకు రావడం వల్ల ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. పోచంపల్లి డిజైన్తో ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక శారీ చూసాం కదా, pink and blue colour combination. ఇది navy blue and pink colour కాంబినేషన్లో వచ్చిందనమాట. ఇట్లా బోర్డర్ జరీ బోర్డర్ ఉంటుంది, అలాగే ప్రింటెడ్ బోర్డర్ కూడా ఇచ్చారు పోచంపల్లి స్టైల్లో. దాంట్లో మనకి ఇది పళ్ళు పార్ట్ ఇట్లా వచ్చింది పళ్ళు. బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు మీకు. కలర్ కాంబినేషన్ మాత్రం శారీలో మనకి ఏదైతే కలర్ కాంబినేషన్ ఇచ్చారో అదే కలర్ కాంబినేషనే కంటిన్యూ చేశారు. కాకపోతే ఏంటంటే డిజైన్లో వేరియేషన్ చూపించారు. చూడండి ఇక్కడ మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ పార్ట్ అంతా కూడా మీకు నావీ బ్లూ వచ్చింది కదా, ఇక్కడ కూడా మనకి నావీ బ్లూనే వచ్చింది. కలర్ కాంబినేషన్ సేమ్ రన్నింగ్ కలరే వస్తుంది, జస్ట్ డిజైన్లో మాత్రమే ఆ వేరియేషన్ చూపించారనమాట. ఈ బ్లూ కలర్ శారీకి బ్లౌజ్ వేసుకుంటే ఇలా వస్తుంది. అంటే ఇక్కడ కాంట్రాస్ట్ కలర్ కనిపిస్తుంది మీకు. బోర్డర్ అంతా కూడా పెద్ద బోర్డర్ వస్తుంది కదా, కాంట్రాస్ట్ కలర్ కనిపిస్తుంది. క్లాత్ అయితే మాత్రం మీరు పెట్టే రేటుకి వర్త్, అదైతే మాత్రం చెప్పగలను. దీనికి మార్జిన్ ఇంకా ఎక్కువ వేసుకుంటే కనుక ఒక 400-500 వేసేసుకున్నారనుకోండి, అంత వర్త్ అయితే కాదు. మనం పెట్టే రేట్కి అయితే వర్త్ ఉంటుంది, అదైతే చూసుకోండి. All over India free shipping ఉంటుంది. మీరు ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మీరు చేయకండి. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రం మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ఓకే, మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ 3 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. క్వాంటిటీ కూడా మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్నాయి, ఇవే క్వాంటిటీ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ వచ్చిందండి. ఆల్రెడీ మీకు బ్లౌజ్ దగ్గరగా చూపించాను కదా, డాట్ వచ్చిందంతానేమో మనకి ప్రింటెడ్ వచ్చింది. ఆ లైన్స్ అంతా కూడా మనకి జరీ లైన్స్, చక్కగా మనకి పోచంపల్లి డిజైన్ కూడా యాడ్ చేశారు, ఫుల్ హ్యాండ్ అంతా కూడా కవర్ అయ్యేలాగా. ఓకే, చాలా మంచిగా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్. ఇది మీరు నార్మల్ వాషే చేసుకోవచ్చు, డ్రై వాష్ గట్రా కూడా ఏం అవసరం లేదు. చాలా నిండుగా చాలా బ్రైట్గా అయితే కనిపిస్తుంది శారీ. చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి వీడియోలో కనిపించేలాగా ఉండాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఫోకస్ చేసి అది మాకు పంపించండి, ఆ శారీ మేము రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే ప్రాసెస్ చెప్పాను కదా, మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్క నెంబర్కే వాట్సాప్ నెంబర్కి పంపించండి. పంపించి ఇది శారీ ఉంటే కనుక అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. తర్వాత వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. ఒకవేళ ఉంది అని చెప్తే కనుక స్కానర్ కూడా పెడతారు. పెట్టిన తర్వాత వెంటనే పే చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ కంపల్సరీ ఇక్కడైతే ఉండాలి. స్క్రీన్ షాట్ తీయడానికి రాలేదు అట్లా చెప్పొద్దు. ఇన్ కేస్ అలా చెప్పినా మాకు చెక్ చేసుకోవడానికి మినిమం ట్రాన్సాక్షన్ ఐడి లేకుండా చెక్ చేసుకోవడానికి కుదరదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, క్లియర్గా అడ్రస్ ఇచ్చేసేయండి. Love you all. Like చేయడం మర్చిపోవద్దు. Thank you.